ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
భారీ వర్షాలు కర్ణాటక రాజధాని బెంగళూరు నగరాన్ని ముంచెత్తాయి. భారీ వర్షాల కారణంగా అనేక ప్రాంతాల్లో రోడ్లు జలమయమయ్యాయి. పలుచోట్ల ట్రాఫిక్ జామ్ కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడడంతో చెట్లు నేలకూలాయి. వాతావరణ ప్రభావంతో బెంగళూరుకొచ్చే 20 విమానాలను అధికారులు దారి మళ్లించగా 10 విమానాలు ఆలస్యంగా నడిచాయి. దారి మళ్లించిన విమానాల్లో ఇండిగో 10, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కు చెందిన 4, ఆకాశాకు చెందిన 2, ఎయిర్ ఇండియాకు చెందిన విమానాలు 2, దేశీయంగా 18, 2 అంతర్జాతీయ ఇండిగో విమానాలున్నాయి. బెంగళూరులో ప్రతికూల వాతావరణం ఉండడంతో విమానాలపై ప్రభావం పడింది. ఇక మరోపక్క నిన్న ఉదయం నుంచి బెంగళూరు నగరంలో వాతావరణం చల్లబడి వర్షం ప్రారంభమైంది. ఇన్నాళ్లు మండే ఎండలతో ఇబ్బంది పడిన బెంగళూరు వాసులు ఈ మారిన వాతావరణంతో కాస్త చల్లబడ్డారని చెప్పుకోవచ్చు. ఊపిరి పీల్చుకున్నారు. పలు ప్రాంతాల్లో ఈదురుగాలులు, భారీ వర్షాలు కురవడంతో ఎండల తీవ్రత నుంచి ఉపశమనం లభించింది. ఇక ఉదయం నెమ్మదిగా ప్రారంభమైన వర్షం కాసేపట్లో భారీ వర్షంగా మారింది. ఉరుములు, మెరుపులు, వడగళ్లతో బీభత్సం సృష్టించింది. పలుచోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. బెంగళూరు రూరల్ జిల్లా హోసకోటేలో వడగళ్ల వానలు పడిన వీడియోను ఎక్స్ యూజర్ షేర్ చేశాడు. ఈదురుగాలులతో పాటు బెంగళూరు నగరంలోని ఉత్తర పశ్చిమ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. రాబోయే 2-3 రోజుల్లో నగరం అంతటా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ కూడా తేలికపాటి వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. మరోపక్క ఒడిశాలో కురిసిన భారీ వర్షాల కారణంగా పలు ఘటనల్లో ఇద్దరు వ్యక్తులు మరణించగా 67 మందికి పైగా గాయపడ్డారు. మయూర్భంజ్ జిల్లాలో 600 పైగా ఇళ్లు తీవ్రంగా దెబ్బతిన్నట్టు అధికారులు తెలిపారు. గంజాం, పూరి జిల్లాలో పిడుగుపాటుకు ఇద్దరు మృతి చెందగా మయూర్భంజ్ జిల్లాలో వడగళ్ల వాన కారణంగా అనేక మంది గాయపడ్డట్లు వెల్లడించారు. మయూర్భంజ్లోని రెండు అత్యంత దెబ్బతిన్న బ్లాక్ లైన్ బిసోయి, బంగిర్పోసి బ్లాకుల్లో జిల్లా యంత్రాంగం సహాయ పునరావాస కార్యకలాపాలను ప్రారంభించింది. భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉండడంతో వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.